ఇస్సాకు ఏం చేశాడు తెలుసా? వెంటనే ఎక్కడికి వెళ్ళాడు తెలుసా ప్రియమైన పిల్లారా? ఎక్కడికి వెళ్ళాడంట? పదిహేడవ వచనం. ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గేరా లోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించెను. ఎక్కడికి వెళ్ళాడంట? గేరా లోయలోకి వెళ్ళాడంట. ఈ గేరా అంటే అర్థమేంటంటే ప్రియమైన పిల్లారా, గేరా అంటే అర్థమేంటి తెలుసా? యాత్ర చేయుట అని అర్థం. గేరా అంటే అర్థమైనది యాత్ర చేయటము అని అర్థము ప్రియమైన బిల్లారా. లేక ప్రియమైన బిల్లారా, పోరాటము, వివాదము అని కూడా అర్థం వస్తుంది. అర్థమవుతుందండి? గేర అంటే ఏంటి? యాత్ర చేయటము. అర్థమైందండి? గేర అంటే అర్థమైంది యాత్ర చేయటము. ఇక్కడ గేర లోయలోకి వచ్చాడు. ఇక్కడికి ఎక్కడికి వచ్చాడంటే గేర లోయలోకి వచ్చాడండి. ఏంటి లోయ? ఇక్కడ ఒక విషయం బాగా మనసులో పెట్టుకోవాలి. దేవుని ప్రజలమైన మనకి అర్థమైందా, ఎప్పుడు కూడా చూడండి, ఒకప్పుడు దానికి ముందు చూసినట్లయితే నూరంతల ఫలితాన్ని పొందాడు, గొప్ప సంపాదన వచ్చింది, అందరికి భయపడే స్థాయికి బలవంతుడయ్యాడు. చివరికి ఆ స్థితి నుంచి దేవుడు అక్కడి నుంచి ఏమయ్యాడు? వెళ్ళగొట్టబడ్డాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? లోయలోకి వచ్చాడు. ప్రియమైన పిల్ల, బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. గేరా లోయలోకి వచ్చాడు అంటే దాని అర్థం ఏంటి తెలుసా ప్రియులారా? గేరా అంటే యాత్ర చేయటము, విరోధము అని అర్థం ఇచ్చేటువంటి పదాలు ప్రియమైన పిల్లారా. యాత్ర చేసే స్థలము, అర్థమైందండి? లేక పోరాటము, ఈ అన్ని అర్థాలు కూడా ప్రియులారా వస్తూ ఉంది. ఇప్పుడు ఒకప్పుడు గేరా అనేటువంటి ఆ యొక్క ఫిలిస్తీ దేశంలో అందరూ ఉన్నటువంటి స్థలంలో ఉండేటువంటి వ్యక్తి ఏమయ్యేప్పటికీ వాళ్ళు విడిచిపెట్టి దూరముగా ఒక లోయలోకి రావటం అయింది. ఈ మాట మర్చిపోకూడదు. దేవుడు మనల్ని కూడా కొన్నిసార్లు ఉన్నతమైన స్థితిలో నుంచి ఏం చేస్తాడు తెలుసా? కాదు, లోయలోనికి నడిపిస్తాడు. అర్థమైందా? లోయలోనికి తోసివేయబడతాం, లోయలోనికి నెట్టివేయబడతాం, అంటే లోయలోనికి తరిమి వేయబడతాం. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒకే హై లెవెల్లో ఉంటామని అనుకోకూడదు. విశ్వాస జీవితం ఎప్పుడు కూడా ఏమవుతుంది? ఉన్నత స్థితిలోనే ఉంటుందండి అనుకోవద్దు.
అర్థమైందా? మళ్ళీ దేవుడు ఎక్కడ తీసుకెళ్తున్నాడు? పంపిస్తున్నాడు ఎక్కడికి? వెళ్ళగొట్టబడ్డాడు బలవంతంగా. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడు వెళ్ళి ఆ గేరా లోయలో ఏం చేస్తాడు? అక్కడ నివసించడం ప్రారంభించాడు. ఈ గేర ఏం చెప్పి యాత్ర చేయటం అని చూపిస్తుంది, పరదేశిగా జీవించడం అని చూపిస్తుంది. విశ్వాసం ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడు కూడా, తెలుసా? అర్థమైందా? నేను పరదేశిని అని ప్రతి విశ్వాసి అర్థం పెట్టుకోవాలండి. కానీ ఇద్దరు చాలా మంది విశ్వాసులు ఏ స్థితిలో ఉన్నామంటే, ఇక ఆశ్రమం వస్తే ఒక ఇల్లు తర్వాత ఇంకో ఇల్లు, ఇంకో ఇల్లు తర్వాత ఇంకో ఇల్లు, లేదా ఇంకొకటి తర్వాత ఇలా అలా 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 ఏమవుతుంది, ఓ పై పైకి వెళ్ళిపోతాం. ఇది ఆశీర్వాదం, ఇదే విశ్వాస జీవితం అని చాలా మంది భ్రమపరచబడుతూ ఏం చేస్తారంటే ఇక దాని మీద మనసు పెట్టి ఏం చేస్తారు? అసలు శిష్యులు ఏంటంటే యొక్క ప్రియమైన బిల్లారా, యాత్ర చేయటం మర్చిపోతారు, ప్రయాణాన్ని మర్చిపోయి మధ్యలో ఆగిపోతారు చాలా మంది. అలా ఆగిపోయారు ఎంతో మంది విశ్వాసులు. చాలా మంది మనసులో ఏముందంటే, ఒక రూమ్ ఉండే అసలు ముందు ఒకప్పుడు లేకుండా ఉన్నాం, ఒకప్పుడు గుడిసెలో ఉన్నాం, తర్వాత ఒక రూమ్ కట్టుకున్నాం, రూమ్ తర్వాత అయితే ఒక బిల్డింగ్ కట్టుకున్నాం, ఆ బిల్డింగ్ తర్వాత ఇంకో డబుల్ స్టోర్ కావాలి, ఇంకేదో కావాలి, ఇది ఇంకా కావాలి, ఏం చేస్తుంటారండి? ఇదే ఆలోచనతో ప్రయాణం చేసేటువంటి వారు ఎంతో మంది అయిపోయారండి. ఒకవేళ వాళ్ళు ఇస్సాకు లాగా తరిమి వేయబడుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, ఇస్సాకు లాగా సరే దేవుడు నన్ను ఇంకొక స్థలానికి పంపిస్తున్నాడు కాబట్టి నేను నన్ను తగ్గించుకొని దీన మనస్సు ఏం చేస్తాను, నేను ప్రయాణం సాగిస్తాను, దేవుడి ఉద్దేశము, దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటానని ప్రయాణము చేయటం మానేసి ఇక్కడ మంచి స్థితి అర్థం చేసుకోవాలి. ఇక్కడ అబీమెలెకును తర్వాత ఇస్సాకును ఇద్దరు పోల్చినప్పుడు అబీమెలెకు స్వయముగా చెప్తున్నాడు. అబీమెలెకు ఎవరు తెలుసా? రాజు, ఆ ఫిలిష్తీ దేశానికి రాజు. ఈ యొక్క ఇస్సాకు ఎవరు? పరదేశి, కరువు కాలం ఉండటానికి వచ్చాడు, దేవుడు కూడా ఉండమని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు చూసినప్పుడు అబీమెలెకు కంటే ఎవరున్నారు? ఇస్సాకు ఏమేమైనాడు? ఇస్సాకు ఏమైనా అండి? బలవంతులై ఉన్నాడు. మనం ఆ రీతి ఏం చేస్తాం తెలుసా? మనం ఒకవేళ బలవంతులమైతే ఏం చేస్తాము? ఊరు విడిచి వెళ్ళిపోతాం మనము.
నువ్వెంత అని ఏం చేస్తాం? కొట్లాడి పెట్టుకుని యుద్ధం చేస్తాం. అందులో ఇద్దరు అనేక మంది యుద్ధానికి పాట్లాడుతున్నారు. ఏదో సమస్య వచ్చిందంటే కొట్లాటకి, ఏదో సమస్య వచ్చిందంటే ఏంటంటే ప్రియమైన గొడవలకి. మనకు బలం లేకపోయినా బలవంతులు కొట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఇస్సాకు ఏం చేస్తాడు తెలుసా? అబీమెలెకుతో గొడవ పెట్టుకోలేదండి. బలవంతుడై ఉన్నప్పటికీ, శక్తిమంతుడైనప్పటికీ, అర్థమైందా? ఈయన చూసి అసలు ఇస్సాకు నేను బలవంతుడు అనట్లేదు, కానీ అవతల వ్యక్తులే అంటున్నారు నువ్వు బలవంతుడు మాకంటే. ఈ దినాలు అవతల వాళ్ళు మనల్ని అనకపోయినా మన మట్టుకు మనం ఏమనుకుంటున్నామంటే మేము చాలా బలవంతులము, చాలా జ్ఞానవంతులము, చాలా తెలివివంతులము, ఆ మేమేమైనా చేయగలము, మాతో ఎవరు లేరు. ఏం చేస్తామండి? అవతల వ్యక్తులతో గొడవ పెట్టుకుంటాం, కొట్లాట్లు పెట్టుకుంటాం. ఎవరైనా చిన్న మాట అంటే చాలు మనకి లేనిపోని పౌరుషం వచ్చేస్తుంది, లేనిపోని కోపం వచ్చేస్తుంది, కొట్లాట పెట్టుకుంటాం. అవతల బలవంతులైనా కూడా మనం ఏమా తగ్గింప తగ్గించుకోవడం అనేది ఏమాత్రం చేయమండి. ఆ రకంగా గొడవ పెట్టుకుంటాం. ఇది ఒక విశ్వాస యొక్క లక్షణం ఏమాత్రం కూడా కాదు అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇస్సాకు దగ్గరికి వచ్చి అబీమెలెకు చెప్పిన వెంటనే ఏం చేశాడు తెలుసా? సరే నాయనా అని ఏం చేశాడు? ప్రేతలను చెప్పి ఏం చేశాడంటే ఆ ఆ ఊరు వదిలిపెట్టి ఎక్కడో ఒక లోయలోకి వెళ్ళిపోయాడు. లోయ అంటే మీకు అందరికి తెలుసు కదండి. అవతల యువతల కొండలు ఉంటాయి, మధ్యలో నీళ్లు పోయేటువంటి స్థలం ఉంటుంది. నదులు పోయి లేకుంటే అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ అది లోయ అంటారు. ఆ లోయలోకి వెళ్ళిపోయాడు, గేరా లోయ అంటే దాని అర్థం ప్రియమైన పిల్లారా, నేను ఒక పరదేశిని, నేను ఒక యాత్రికుడను అని గ్రహించాడు. ప్రభు నన్ను ఎలా నడిపిస్తే ఆ రీతిగా ఏం చేస్తాను, నడుస్తాను అని ఏం చేశాడు తెలుసా ప్రియులారా? ప్రయాణం కొనసాగిస్తూ ఒక ప్రియులారా గేరా లోయలో ఏం చేశాడు? అక్కడ నివసించడం ప్రారంభించాడు. అంటే దేవుడు మనల్ని ప్రతి సమస్య ద్వారా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఉంటాడు. అర్థమైందా? కేవలం మన పర్వతం మీద ఉండటమే కాదు, కానీ దేవుడు మన లోయలోకి నడిపిస్తాడు. కాబట్టి మన జీవితంలో కలుగుతున్న ప్రతి పరిస్థితి ద్వారా మనం కొన్ని విషయాలు ఏం చేయాలి, నేర్చుకోవాల్సిన వారం ఉన్నాము. దేవుని చిత్తాన్ని తెలుసుకున్న ప్రకారం నడవలసిన వారం ఉన్నాము. కానీ ఏ మాత్రం కూడా ఇతరులతో కొట్లాట పెట్టుకోవడం కానీ, గొడవ పెట్టుకోవడం కానీ, లేకుంటే నువ్వెంత నేనెంత అని ప్రియమైన బిళ్ళారా సవాల్ చేసుకోవడం కానీ ఇది విశ్వాసులకు తగనిది. ఒక పాత నిబంధన భక్తుడైనటువంటి వాగ్దానము పొందుకున్నటువంటి యొక్క ఇస్సాకు మన పితరుడు నడుస్తున్నప్పుడు అదే వాగ్దానానికి వారసులు మనము కూడా ఆ మార్గములో పయనిస్తేనే ఆ వాగ్దానం ఏం చేస్తాం, మనము స్వతంత్రించుకోగలమన్న సంగతిని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి.